Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి తెలంగాణ ప్రభుత్వం మొత్తానికి మహిళా మిత్రులకి, మహిళా అభ్యర్థులకి మరో పండగ లాంటి శుభవార్త చెప్పింది. దీనికి సంబంధించి స్కీమ్, మరో కొత్త స్కీమ్ తీసుకొచ్చారు. ఆ స్కీమ్ డీటెయిల్స్ ఏంటి, ఎలా తెలుసుకోవాలి అనేది చాలా క్లియర్ఫుల్ గా తెలుసుకుందాం మనం, ఓకేనా? So let start our topic. So friends, ఇప్పటికే ప్రజాపాలన ఫామ్స్ ఫిలప్ చేసి దరఖాస్తు చేసినటువంటి వాళ్ళందరికీ మొత్తానికి ప్రతి మహిళా అభ్యర్థులకు ఏజ్లో లిమిట్స్ పెట్టారు. మినిమం 55 ఇయర్స్ బిలో ఉండాలి. ఆ పైన ఉన్నటువంటి వాళ్ళకి పెన్షన్స్ వస్తున్నాయి కాబట్టి వాళ్ళకి రావు. మొత్తానికి ప్రతి మహిళా అభ్యర్థులకు, ప్రభుత్వ ఉద్యోగులకు కూడా రావండి. అంగన్వాడీ టీచర్లు కావచ్చు, అంగన్వాడీ ఆయా వర్కర్లు కావచ్చు, అండ్ ప్రభుత్వ గవర్నమెంట్ జాబర్స్కి ఈ స్కీమ్ వర్తించదు. మొత్తానికి 50 ఇయర్స్ బిలో ఉండి ఎవరైతే నిరుపేదలుగా ఉంటున్నారో వాళ్ళందరికీ మొత్తానికి ప్రతి నెల 2500 రూపాయలు, అక్షరాల 2500 రూపాయలు క్రెడిట్ కాబోతున్నాయి అకౌంట్లో. ఓకే, ఆ క్రెడిట్ ఎలా చెక్ చేసుకోవాలనేది ఫస్ట్ నుంచి వచ్చే నెల ఫస్ట్ తేదీ నుంచి మీ అకౌంట్లో నగదు జమ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఈ స్కీమ్ గురించి పర్టికులర్ డీటెయిల్స్, ప్రతి మహిళా అభ్యర్థులకు 2000 అంటే 2500 రూపాయలు నగదు అకౌంట్లో జమ చేస్తున్నారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ వీడియో కింద లింక్ ఇచ్చాను. వన్స్ మీ జిల్లాల వారీగా ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చెక్ చేసుకోవచ్చు. అయినా ఈ స్కీమ్ కరెక్టా కాదా, మరి దీనికి సంబంధించి ఇది సక్సెస్ అయ్యేనా కాదా, మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ని సలహాలను తెలియజేస్తూ ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for.